ఇదేమన్నా రాచరికమా? అమెరికాలో ఎప్పుడూ రాజులు లేరు. ట్రంప్కు వ్యతిరేకంగా మళ్ళీ నిరసనలు. యాభై వేల ఐదు వందల ఒక పేరిట దేశవ్యాప్తంగా ఆందోళనలు. ఇది నెంబరా? ఈ నెంబర్ను పెట్టుకొని ఆందోళనలు చేస్తానులా? అధ్యక్షుడు ట్రంప్ గద్దె దిగాలని డిమాండ్. ఎలాంటి భయం లేదు, వలసదారులకు స్వాగతం అంటూ పెద్ద ఎత్తున నినాదాలు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నిర్ణయాల విధానాలపై అమెరికన్లో రోజు రోజుకు ఆగ్రహం పెరిగిపోతున్నది. దేశానికి రాజులు లేరని, నిరంకుశత్వాన్ని సహించబోమని దేశవ్యాప్తంగా శనివారం ప్రజలు భారీ నిరసన ప్రదర్శనలు నిర్వహించారు. వలసదారులకు స్వాగతం పలుకుతామని నినదించారు. ట్రంప్ పాలనలో సొంత పౌరులే బాధితులుగా మారారని ఆయనకు అభిశంసించాలని వారు డిమాండ్ చేసి డిమాండ్ చేశారు. మరి ట్రంప్ అయితే రెచ్చిపోతాడు ఇక, మరి ఎట్లా హిట్లర్ కంటే ఓ రేంజ్లో రెచ్చిపోతాడు. అయితే అది అమెరికన్లకు మంచి చేసే చర్య అని కొంతమంది అంటారు. స్థానిక అమెరికన్లకు మోడీ తీసుకునే నిర్ణయాల వల్ల మంచే జరుగుతుందని కొందరు అంటారు. అయితే యాక్చువల్లీ అమెరికా అనేది ఒక జాతి ప్రజలతో కూడుకున్న దేశం కాదు. అది ఎక్కడెక్కడోళ్ళో ఎక్కడెక్కడోళ్ళో క్రిస్టియన్లు వచ్చి అమెరికా అనే ఒక దేశాన్ని నిర్మించుకున్నారు. దానివల్ల అమెరికా అనే భావన అక్కడ తక్కువ. అందుకే ఏ దేశమోడు ఏ దేశం నుంచి పోయినా ఒక గుడి అక్కడ ఉంటుంది. చాలామంది అమెరికాను చూపించి అమెరికాలో మన హిందుత్వం పెరిగిపోతున్నది, ఇది ఎంత సంతోషం అన్నారు. అసలు అమెరికా అనేది ఒక ఒక జాతి బిడ్డలతోటి నిర్మితమైన దేశం కాదు అది. సేమ్ భారతదేశం ఎట్లా ఉన్నదో అమెరికా కూడా పరిస్థితి అదే. ఇంకా అమెరికాలో ఎక్కువ స్వేచ్ఛ, ఏవనికి వాడు ఏదైనా మాట్లాడుకోవచ్చు. గన్ కల్చర్ కూడా ఎక్కువే అక్కడ. స్వే స్వేచ్ఛ అనే దానికంటే బరి బరిదెగింపుతనం ఎక్కువ అక్కడ. బరిదెగింపుతనం ఎక్కువ. ఎందుకంటే ఒక దేశ ప్రజలు కాదు, ఒక జాతి ప్రజలు కాదు వాళ్ళు, వేరే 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 జాతులకు సంబంధించిన తె ఇంగ్లీష్ వాళ్ళు వచ్చి, తెల్ల జాతి ప్రజలు వచ్చి అక్కడ స్థిరపడ్డారు. దానివల్ల వాళ్ళ వాళ్ళలో మేము ఒక జాతి అనే భావజాలం వాళ్ళలో ఎప్పుడూ లేదు. కాబట్టి వలసదారుల పెత్తనం అక్కడ పెరిగిపోతున్నది. ఇతర దేశాల నుండి వలస వచ్చిన వాళ్ళ పెత్తనం, వాళ్ళ ఆధిపత్యం పెరిగిపోతున్నదని ఈ డొనాల్డ్ ట్రంప్ ఎప్పుడైతే గ్రహించిండో దానివల్ల వాళ్ళకు ఉద్యోగాలకు బాగా ఇబ్బంది అవుతుంది స్థానికులకు, పైగా వ్యాపార లావాదేవీల్లో కూడా ఇతరుల పెత్తనం అవుతుందని ఇవన్నీ గమనించి ఆయన ఏం చేసిండంటే ఒక దెబ్బ కొట్టాల ముందు వలసవాదుల మీద అనేది దెబ్బ కొట్టిండు అది. కాబట్టి మరి ఇందులో వీళ్ళంతా అమెరికన్లు అని చెబుతున్నప్పటికీ వేరే వేరే దేశాలలో అందరూ వచ్చి అక్కడ స్థిరపడ్డారు. కాబట్టి వీళ్ళంతా తెల్లగా ఉన్నారు కాబట్టి వీళ్ళంతా అమెరికా వాళ్ళే అనుకున్నారు. ఎక్కడెక్కడోళ్ళే వచ్చి ఉన్నారు ఆడ, భారతదేశం వాళ్ళు కూడా పోయి ఉన్నారు ఆడ. కాబట్టి ఇప్పుడు వీళ్ళంతా ట్రంప్ తీసుకునే నిర్ణయాల మీద వ్యతిరేకిస్తూ భారీ ప్రదర్శనలు చేస్తున్నారు. కానీ ట్రంప్ ఒక్కటే అనుకుంటాను, అమెరికాను మళ్ళా అన్ని దేశాలకు పెద్దన్నగా నిలబెట్టాలి.
ఇక్కడ మన నిరుద్యోగులకు ముందు ఉద్యోగాలు కల్పించాలి, తర్వాత ఇతర దేశాల నుండి వచ్చిన వాళ్ళకు మనకు భోగంగా ఏమన్నా మిగిలితే వాళ్ళకి ఇవ్వాలి. ఇక బిజినెస్ విషయంలో కూడా ఎవరిని కూడా ఉపేక్షించద్దు. ఏ దేశం మీద పడితే ఆ దేశం మీద టారిఫ్ల మీద టారిఫ్లు, పనుల మీద పనులు విధించి వాళ్ళని అష్ట కష్టాలు పెట్టైనా మంచిదే, కానీ అమెరికా ఆదాయాన్ని పెంచాలని కోరుకుంటున్నాడు. మరి ఆ ఆ కోణంలో మరి అక్కడ ఉన్నోళ్లకు కోపం వస్తుందంటే మరి ఏరా ఎలాంటి కోపమో మరి వాళ్ళకే తెలిసి ఉండాలి.